ఓం హ్రీంకారాసద్భితాం భిప్రతీం సౌవర్ణాంబరధారిణీం వర్షుదాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తక పాశమంకీనాం సృగ్భూషితరాం శ్రీచక్ర సంచారిణీం ఓం శ్రీ దుర్గామణీశరాభ్యాం నమ మనకి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వృత్తి చేస్తూ ఉంటారు చేసినా సరే ఆయన ఎమగలేకపోతూ ఉంటాడు దానికి కారణం పూర్వజన్మ కర్మలు అలాగే ఒక్కొక్కళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటారు పెళ్ళిళ్ళు చేసుకున్నప్పుడు ఏమవుతుంది అవన్నీ కూడా అవుతూ ఉంటాయి విడాకులు చెందుతూ ఉంటారు కాబట్టి ఇలా ఒక ఉద్యోగంలో చేరినటువంటి వ్యక్తి అతనికి ప్రమోషన్స్ లేకపోవడం ఎదుగుదల లేకపోవడం ఈ రకంగా మనకి ఇవన్నీ కూడా ఉంటాయి దీని అంతటికీ కారణము పూర్వజన్మ కర్మలు పూర్వజన్మ కృతం పాపం రోగ రూపేణ పీడిత అన్నారు కాబట్టి రోగాలలో కూడా మనకి మనం అనుకుంటూ ఉంటాం ఏంటంటే చాలాసార్లు మనకి ఈ రోగం వచ్చిందండి జన్మ పాపమా అని అనుకుంటూ ఉంటాం కాబట్టి మనకి ఈ రోగం ఇప్పుడు ప్రస్తుతం తాత్కాలికంగా మనకి ఇప్పుడు వచ్చింది తగ్గట్లేదని ఆవేశపడతాం డాక్టర్ల దగ్గరికి వెళ్తాం ప్రయత్నాలు చేస్తాం కొన్ని దీర్ఘకాలిక రోగాలు ఉంటాయి ఆ దీర్ఘకాలిక రోగాలు నయం కాకపోవడం అనేటటువంటిది కేతుగ్రహ ప్రభావం ఈ రకంగా మనము ఈ ఉద్యోగంలో ఎదుగుదల లేకపోయినా లేకపోతే వివాహాలు భగ్నం అవుతున్నా వివాహాలు కా కొంతమంది కాపురాలు చేసుకుంటూ ఉంటారు కానీ వాళ్ళకి సరైనటువంటి సంసారం ముందుకు వెళ్ళదు అలాగే సంతానం లేకపోవడం సంతానం కలగకపోవడం ఇవన్నీ కూడా ఉంటాయి దీనికి సర్పదోషాలని కాల సర్ప దోషాలని తర్వాత ఈ యొక్క కేతు దోషాలని ఈ రకంగా మనం చెప్పుకుంటూ వస్తాం అయితే చాలామంది ఏం ఉంటారు ఈ సర్ప ప్రతిష్ట నాగ ప్రతిష్ట అని చెప్పి వేలాది వేల రూపాయలు తీసుకుంటూ ఉంటారు తీసుకోవచ్చు డబ్బులు తీసుకోవచ్చు కానీ సర్ప చేసిన తర్వాత నీకు నయమైందా లేదా అది కావాలి ఒక ఆమె బ్యాంక్ ఎంప్లాయీ మొత్తం మూడున్నర లక్షల రూపాయలు ఖర్చు పెట్టిందంట ఖర్చు పెట్టి ఏమంటుంది లాస్ట్కి ఈ యొక్క సర్ప ప్రతిష్టలు ఇవన్నీ చేశారు నేను అప్పులు పాలు అయిపోయానండి నేను అప్పులు చేసుకొని వచ్చానండి అని అంటుందన్నమాట ఆ విధంగా ఈ యొక్క సర్ప ప్రతిష్టలు ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది కాబట్టి ఈ ఈ యొక్క దీనికి ఏంటి కావాలి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన ముఖ్యంగా ఓం ఓంశర్మణ భవ అనేటటువంటి మంత్ర జపం చేసుకోవాలి కాబట్టి మనము ఈ యొక్క మంగళ దోషాలు శని దోషాలు ఈ అనంతాది నవకల నాగదేవతల పూజలు ఇవన్నీ కూడా మనం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అది ఇంట్లోనే చేసుకోవాలి వాళ్ళు చేసేది కాదు అది నీకు ఆకలేస్తే నువ్వు తినాలి పక్కవాడు చేసేది కాదు ఈ రకంగా మనకి జ్యోతిషంలో ఉన్నటువంటి గ్రహాల యొక్క స్థితిగతులను బట్టి మనకి అర్థమవుతూ ఉంటుంది గురు రాహుతో కలిసిన కేతువుతో కలిసిన గురు చండాల దోషము దైవం పైన మనకి ఈ యొక్క భక్తి అనేటటువంటిది కొంతకాలం ఉంటుంది దానికి చెడగొట్టడానికి ఎవడవు కూడా వస్తూ ఉంటాడు అలాగే నమ్మక ద్రోహులైనటువంటి వాళ్ళు స్నేహితులుగా రావడం ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి కాబట్టి మనం చేయాల్సినటువంటి పనులు ఏంటంటే మనము రవి కేతుతో ఉంటే పితృదోషాలని ఈ పితృదోషాలన్నీ కూడా మళ్ళీ పరిహారం కోసం పితృదోష మోక్షనారాయణ బలి పూజ ఇవి అన్ని లక్షల రూపాయల్లో వీళ్ళు దోచిపడేస్తూ ఉంటారు కాబట్టి మనం చేయాల్సినటువంటిది ఏంటంటే కేవలము గురువు యొక్క అనుగ్రహముతో మాత్రమే మనకి ఇటువంటి దోషాలు పోతాయి ఇటువంటి హోమాల వల్ల యజ్ఞాల వల్ల వీటి వల్ల ఏమీ ప్రయోజనం ఉండదు కేవలం వాళ్ళ మాటల గాలిడీతో వాళ్ళు చెప్తూ ఉంటారనమాట ఇలా లక్ష రూపాయలు మండి మేము పది మంది ప పంతులు గారు పెట్టి లేకపోతే నలుగురు పంతులు గారు పెట్టి మేము చేస్తున్నాం నీకు రిజల్ట్ అవుట్కమ్ అనేటటువంటిది అవుట్పుట్ అనేటటువంటిది అవసరం ఈ రకంగా మనకి గ్రహాలన్నీ కూడా ఈ తండ్రి అనారోగ్యం వల్ల లేకపోతే తండ్రి యొక్క సలహాల వల్ల వీళ్ళు నష్టపోవడాలు ఇలాంటివన్నీ కూడా తండ్రి సలహాల వల్ల లేదా తల్లి సలహాల వల్ల మనం నష్టపోవడాలు ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి తండ్రి నష్టపోవడం వల్ల అంటే అండి తండ్రి సలహాల వల్ల నష్టపోవడం అనేటటువంటిది మనకి పితృదోషం అలాగే చంద్రుడు స్ట్రాంగ్గా ఉండకపోయినా నీకు ఏమవుతుంది మాతృదోషం అనేటటువంటిది ఏర్పడుతుంది కాబట్టి మనం చేయాల్సినటువంటి పని ఏంటంటే ఈ మనము సాధన అనేటటువంటిది మనం చేసుకోవాలి గురు సాధన జగద్గురువులైనటువంటి దత్తాత్రేయ స్వామి వారు జగద్గురువులైనటువంటి కృష్ణుడు మరి దక్షిణామూర్తి ఇలాంటి వాళ్ళని మనం ఆరాధించుకోవాలి రాఘవేంద్ర స్వామి జగద్గురు అయినటువంటి ఆది శంకరాచార్యుల వారు మధ్యలో ఈ పూజల పేర్లతో హోమాల పేర్లతో యజ్ఞాల పేర్లతో వచ్చేటటువంటి వాళ్ళు చేసేటటువంటి ఏవి కూడా కలిసి రావు నిర్మహోడంగా కలిసి రావు వీళ్ళు ఏమన్నా పవర్స్ ఉన్నటువంటి వాళ్ళ వీళ్ళు వీళ్ళేంటి వీళ్ళ చేసేది ఏంటి మీకు పూజలు ఇది చూసుకోవాలి కేవలం వాళ్ళు పొట్టకూటు కోసం తీసుకుంటారా అంటే పొట్టకూసు కోసం తీసుకోవట్లే అర్ధంగా తోపిడి అనమాట కాబట్టి ఈ పన్నెండు రా ద్వాదశ రాశుల మీద మనకి ఇప్పుడు ఏ విధంగా ఉంది పరిస్థితి వీళ్ళకి ఏమైనా సర్పదోషాలు ఈ యొక్క గుర్చండాల దేశాలు ఇవన్నీ వల్ల మనం ఎదగలేకపోతున్నాము ఒక్కొక్క రాశి వారిగా మనం చేద్దాం చూద్దాం కన్యా రాశి ఈ కన్యా రాశి వారికి అందరికీ కూడా మనకి ఈ నెలలో బుధగ్రహ అనుగ్రహం లేదు దానివల్ల మన రాశ్యాధిపతి అయినటువంటి బుధుడు మరి వృషిక రాశిలో ఉండడం వల్ల బలం తగ్గిపోవడం ఇలాంటివన్నీ కూడా మనకి సంఘటనలు జరుగుతున్నాయి కాబట్టి ఆదాయాలలో పెను మార్పులు కనబడతాయి ఈ యొక్క కన్యా రాశి వారికి అందరికీ కూడా ఖర్చులు అధికంగా ఉంటాయి ఆదాయం నెల నెలకంటే కూడా చాలా తగ్గిపోవడం అనేటటువంటి జరిగింది అలాగే రవి ప్రభుత్వ సంబంధమైనటువంటి వ్యాపార లావాదేవీలు అన్నీ కూడా డౌన్ అయిపోతాయి ప్రభుత్వం నుంచి ఏ సబ్సిడీలు ఇవన్నీ కూడా ఏమేమి రావన్నమాట కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా మన కన్యారాశి వారికి భారీ వర్తల మధ్య అన్యోన్యత అనేటటువంటి చాలా తగ్గింది చాలా కాలం నుంచి చాలా మంది కోర్టు కేసుల్లో వేసుకుంటూ ఒకళ్ళనొకళ్ళు గొడవలు పడుతూ ఉన్నారు పెద్ద మనుషులు చెప్పినా లేకపోతే ఇతర ఇతర వీళ్ళు చెప్తున్నా కూడా పోలీసులు చెప్తున్నా లాయర్లు చెప్తున్నా ఇది వినడం లేదు కాబట్టి ఈ రకంగా ఈ కన్యారాశి సప్తమంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన కలత్రపుత్ర శత్రుత్వ కారణాయన మహాన్నారో సప్తమ స్థానంలో ఉన్నటువంటి శనిశ్వరుడి ప్రభావం వలన కాబట్టి భార్య భర్తలు దెబ్బలాటలు ఇంట్లో పిల్లల వల్ల కాస్త మనస్పర్ధలు రావడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అయితే రాహుగ్రహ ప్రభావం వలన శత్రువుల పీడ అనేటటువంటిది పోతుంది రహస్య శత్రువులు అనేటటువంటి వాళ్ళు వాళ్ళని పికిలించి మీరు వేసి వేయడం అనేటటువంటిది జరుగుతుంది ఇకపోతే ఈ గురుడు మనకి డిసెంబర్ ఐదు తర్వాత మనకి కన్యా రాశి వారికి అందరికీ కూడా కేంద్రంలో మనకి ఉండడం అనేటటువంటిది మనకి జరుగుతుంది కాబట్టి ఇంతవరకు డిసెంబర్ ఐదు వరకు లాభంలో ఉన్నటువంటి ఈ యొక్క గురుగ్రహ ప్రభావం వలన అనేకమైనటువంటి లాభాలు మీకు కలగాల్సిన అలా కలుగుతాయి అందరికీ కలగవు తర్వాత వీళ్ళకి ఎవరికైతే ఈ కేంద్రంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం వలన వివాహాలను అవ్వడం ఇవన్నీ కూడా లాభాలు వ్యాపారంలో మంచి లాభాలు ఇవన్నీ జరుగుతాయి మటన్ చికెన్ బిజినెస్లు పౌల్ట్రీ బిజినెస్లు హ్యాక్చరీస్ ఇలాంటి బిజినెస్లు అన్నీ కూడా బ్రహ్మాండంగా జరుగుతాయి అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా మనకి అనారోగ్యం అనేటటువంటిది ఎక్కువగా ఉంటుంది హార్ట్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ హార్ట్ అటాక్స్ ఇలాంటివన్నీ కూడా రావడానికి కొంతమందికి అవకాశాలు ఉంటాయి దీనికి పెద్ద బా భయ భయపడాల్సినటువంటి పని లేదు ఎవరికైతే వ్యక్తిగత జాతకాలలో ఉంటాయో వాళ్ళకు వస్తాయి అంతేగాని కామన్ ప్లాట్ఫామ్ మీద చెప్పేటటువంటి అందరికీ రావు కాబట్టి ఈ ఆరోగ్య అలవాట్లు అనేటటువంటివి మార్చుకోండి పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ కన్యా రాశి వారికి అందరికీ కూడా శని జపం చేయండి శని స్తోత్రాలు చదవండి శని పావు నల్ల నువ్వులు నల్లని వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణికి శనివారం నాడు ఎనిమిది గంటలకు దానం చేసుకోండి దశ మహావిద్యంలో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీరు ఇళ్లలో జపించుకోండి ఇదిగో ఇది కపాలమాల ఈ కపాలమాలతో సాధన చేస్తూ ఉంటాం కాబట్టి జాగ్రత్తగా ఇది భైరవీ యంత్రం భైరవి సాధనం ఆ అందువలన ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా ఎవరికైతే ఈ నాసా లైవ్ రిపోర్ట్స్ చూసి జాతకాలు చెప్పడం జరుగుతుంది కాబట్టి ఎవరైతే కష్టాల్లో ఉన్నటువంటి వాళ్ళు నాన్ కమర్షియల్ బేసిస్ తో మేము చెప్పడం జరుగుతుంది కాబట్టి సంప్రదించవచ్చు శుభమస్తు